ఆశీర్వాద్ మావ జంగుబాయిన పేంద ఆశీర్వాద్ జరిగిరే ఈ సందర్భంగా వెహ్చర్ మంతులు. కాబట్టి మిరట్ బోర్త జంగుబాయిన దీక్ష పీకిటో ఊరుకు ఖచ్చితంగా డొక్యుమెంట్ జవాబు పుట్టంత అని నౌకరి పాజమతికి నౌకరి పుట్టంత. మిరట్ ఖచ్చితంగా మిరట్ ఎంపీ ఆకమింజర్ బోరే బో నిస్వార్థంగా పూ మిరట్ పేంద భరోసా దిగితకే ఖచ్చితంగా ఎంపీ రాంతిని జరిగిన సందర్భంగా వెహ్చర్ మంతులు. మీరట్ నువ్వు పేంత పొర భరోసా పాజే పేంత పొర భరోసా సెల్వకే దీక్ష ఎత్తుకుని వట్టాగా దీక్ష ఎత్తన్ దీక్ష ఎత్తన్ నాకు పాయమాయనిది కానీ పాయమాయో. సోయం బాపురావు వాళ్ళు మొదలు సార్లు ఇరవై ఒకటి రోజుకు ఘాటు తిన్వకనే బత్తోరు. అదే లాసినే ఎమ్మెల్యే ఎంపీ ఆతరు. అదే లాసినే నేను నా సంగ గంగాధర్ మామలు వేరు నాగరావు ఆయన ఉండేవారు నాగరావు ఈయన మమ్మ ఇరవై ఇరవై ముప్పై ఒకటి రోజుకు మమ్మ ఇరవై ఒకటి రోజుకు మూడు నాలుగు సీయు సంవత్సరాలకు మమ్మ తిన్వకనే పేంద పురుష భరోసాతే మొత్తం. కాబట్టి మమ్మ ఇది రకంగా మాకు పేన్ ఆశీర్వాద సీత మిరట్గిరి అది రకంగా మిరట్కు సేవకి ఇగిడితే పేన్ ఖచ్చితంగా మీకు మీకు కొన్ని నాకు దర్శన ఏతన దగ్గరకు వెళ్ళే కష్టంనే మన దర్శన చేత పరిస్థితి మదంతా. ఒకవేళ ముఖ్యమంత్రి ఆతరు మత్తెక్కిరే గర్భగుడిగా మాత్రము ముఖ్యమంత్రి రొప్పో అగటరు పంతులు సార్కియురు. బతి జంగుబాయిన దీక్ష గిరే జంగుబాయిన బదల్తే దీక్ష పూర్తి పియంతిటో ఊరు ఖచ్చితంగా సేవ పేను ఖచ్చితంగా మీకును లాభం కింద ఖచ్చితంగా మీకు ఆశీర్వాద పుట్టంత జరిగిరే ఈ సందర్భంగా నన్ను వెచ్చర్ మంతం. అదే రకంగా మావ సమాజం కరమాయలాగంతా భారతీయ మనటు ఆదివాసీ సమాజం.